హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరందరూ thumbnail చూశారు కదా, నాకు YouTube నుంచి first payment అయితే పడిందండి. నాకు first payment ఎంత పడింది అనేది చెప్పే ముందు ఈరోజు వీడియోలో నా YouTube అసలు ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసిన ఎన్నాళ్ళకి నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది, ఇది అసలు ఈ YouTube కోసం నేను ఎంత కష్టపడ్డాను అనేది
నా YouTube journey అనేది.
వీడియోలో షేర్ చేసుకుంటానండి. నాలాంటి నార్మల్ హౌస్ వైఫ్స్ YouTube ఛానల్ని రన్ చేయగలరా, సక్సెస్ అవ్వగలరా అనేది కూడా ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అసలు నేను YouTube ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, YouTube ఛానల్ స్టార్ట్ చేయకముందు నాకు ఒక బిజినెస్ ఉండేదండి. నేను ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటూ ఉండేదాన్ని. ఆ బిజినెస్ అనేది అనుకోకుండా క్లోజ్ అయింది. అది క్లోజ్ అయ్యి ఇంట్లో ఉండటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు చాలా బోర్గా అనిపించేది, చాలా టైంని వేస్ట్ చేస్తున్నాను అనిపించేది. టైం అస్సలు టైం చాలని రోజుల నుంచి అనుకోకుండా ఎక్కువ టైం వేస్ట్ చేస్తున్నాను అనే రోజుల వరకు వచ్చాయన్నమాట. అంత టైం వేస్ట్ చేయటం అస్సలు నచ్చేది కాదు. నేను ఒకరోజు YouTube చూస్తూ ఉండగా నాకు YouTube నుంచి first payment వచ్చింది అనేది, YouTube salary video అనేది ఒకటి నేను చూశాను. YouTube normal house wives కూడా వాళ్ళకి వచ్చిన టాలెంట్ ఏదో వాళ్ళు యూస్ చేసుకుని YouTube videos upload చేసి మనీ సంపాదించవచ్చు అనేది నేను ఆ వీడియో ద్వారా తెలుసుకున్నాను అనమాట. అలా నేను కూడా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలి అనిపించింది. స్టార్ట్ చేయాలి అనుకున్న తర్వాత వెంటనే ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను. మా బాబు చేత YouTube ఛానల్ అయితే స్టార్ట్ చేయించాను. YouTube ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, కానీ నార్మల్గా వీడియోస్ ఎలా షూట్ చేయాలి అనేది YouTube tech channels ద్వారా చూసి తెలుసుకున్నాను. నార్మల్గా వీడియోస్ అయితే షూట్ చేసేదాన్ని, అంతేగాని YouTube వీడియోస్ని ఎంత క్వాలిటీగా షూట్ చేయాలి, అలాగే వాటికి thumbnail చేయాలి, అలాగే వాటిని ఎంత నీట్గా అప్లోడ్ చేయాలి అనేది అప్పటికి నాకు క్లియర్గా తెలియదండి. జస్ట్ అంటే కుకింగ్ వీడియోసే చేసేదాన్ని, just two three minutes videos చేసేదాన్ని అనమాట. వంటల వీడియోస్ చేసి అప్లోడ్ చేసేదాన్ని. Three minutes four minutes cooking videos upload చేసేదాన్ని. నేను కనిపించకుండా ఓన్లీ హ్యాండ్స్ కనిపిస్తూ వీడియోస్ చేస్తూ ఉండేదాన్ని. అయితే ఏ మాత్రం క్వాలిటీ లేని వీడియోస్ అనమాట. అప్పటికి నా దగ్గర ఏదో నార్మల్ ఫోన్ ఉండేది, ఆ ఫోన్లోనే వీడియో షూట్ చేసి అప్లోడ్ చేసేదాన్ని. ఏ మాత్రం వీడియో క్వాలిటీ లేదు, ఆడియో క్వాలిటీ లేదు. అలాగే అసలు నాకు ఒక సిక్స్టీ సెవెంటీ వీడియోస్ అయ్యేంత వరకు కూడా మంచిగా thumbnail set చేయాలనే విషయం కూడా తెలియదు అనమాట. అలాగా కొన్ని అలాగా ఒక అరవై డెబ్బై వీడియోస్ వరకు చేసేసాను. అలా అలా తర్వాత thumbnail చేయాలి అని తెలిసింది, కానీ తెలిసి కొద్దిగా thumbnail చేయటం మొదలుపెట్టి వంద నూట యాభై వీడియోస్ చేశాను. చేసిన తర్వాత ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది, కానీ ఏ మాత్రం గ్రోత్ అనేది అవ్వట్లేదు అనమాట. ఇక అప్పుడు నాకు అనిపించింది, ఈ ఛానల్లో మనం ఎలాంటి క్వాలిటీ వీడియోస్ అప్లోడ్ చేయలేదు, అలాగే ఆడియో క్వాలిటీ కూడా లేదు, అలాగే మంచిగా thumbnails కూడా చేయలేదు, కాబట్టి ఈ ఛానల్ గ్రో అవ్వటం కష్టం అనిపించింది.
అప్పుడు నాకు ఇంకో ఛానల్ స్టార్ట్ చేద్దామని అనిపించింది. అప్పుడు నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇప్పుడున్న Chef Abhinandana ఛానల్ అనేది అప్పుడు స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో ఫేస్ వీడియోస్ చేయటం మొదలుపెట్టాను అనమాట. అంటే నేను కనిపిస్తూ వంట చేయటం అనేది ఈ ఛానల్లో స్టార్ట్ చేశాను. అంటే ఈ ఛానల్లో లాంగ్ వీడియోస్ అనమాట, seven minutes, eight minutes, ten minutes, twelve minutes అలా నేను కనిపిస్తూ వంట చేసే వీడియోస్ అనేది పోస్ట్ చేయటం మొదలుపెట్టాను. అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అనుకోకుండా లక్కీగా ఆరో వీడియోనే వైరల్ అయిందనమాట. ఆ వీడియో వైరల్ అయిన దగ్గర నుంచి తర్వాత నేను పెట్టిన వీడియోస్, అంతకుముందు పెట్టిన వీడియోస్ అన్నీ కూడా ఒక ఫిఫ్టీన్ వీడియోస్ వరకు అన్నీ మంచిగా వ్యూస్ వచ్చాయండి. వైరల్ అయిన వీడియో వన్ ల్యాక్ వ్యూస్ వరకు వచ్చింది. మిగిలిన అన్ని వీడియోస్ కూడా టెన్ కే అబోవే వచ్చాయి. ఇక నేను ఎయిటీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. వాచ్ అవర్స్ కూడా వచ్చేసినాయి. ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అయితే అయ్యింది కానీ మళ్ళీ మనకి వ్యూస్ డౌన్ అయిపోయాయి.
ఛానల్ గ్రాఫ్ అనేది లేచినట్టే లేచి మళ్ళీ డౌన్ అయిపోయింది. నేను అనుకోకుండా ఎంత డల్ అయిపోయానంటే నాకు నాకు నేనే బాగా లో ఫీల్ అయ్యేదాన్ని. అలాంటి టైంలో కూడా మళ్ళీ నాకు నేనే మోటివేట్ చేసుకొని మళ్ళీ వీడియోస్ అయితే చేయటం స్టార్ట్ చేశాను.
అలా అలా ఈ మధ్య ఛానల్ మళ్ళీ కొంచెం గ్రోత్ అనేది కనిపిస్తుందండి. ఆ మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి పడిన డబ్బులు ఇప్పటికీ మనకి ఫస్ట్ పేమెంట్ లాగా అయితే వచ్చిందనమాట. యాక్చువల్గా లాస్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సిక్స్ ఏ యూట్యూబర్కైనా శాలరీ అనేది ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సిక్స్త్ లోపు పడుతుంది అనమాట. నాకు కూడా last month twenty second message వచ్చింది, మీకు అమౌంట్ క్రెడిట్ అయ్యింది అని. కానీ నాకు బ్యాంక్లో చిన్న ప్రాబ్లం ఉండటం వల్ల అది అప్పుడు బ్యాంక్లో పడలేదు. మొన్న ఎనిమిదో తారీఖున నాకు బ్యాంక్లో క్రెడిట్ అయిందండి. ట్వంటీ సెకండ్న పడిన పేమెంట్ మొన్న ఎనిమిదో తారీఖున నా అకౌంట్లో పడిందండి. లేట్ అయిందనమాట. అయితే పాత ఛానల్ కానివ్వండి, ఈ ఛానల్ కానివ్వండి, టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్లో యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉన్నాను. ఈ ఛానల్ వచ్చేసి సంవత్సరం దాటిపోయిందనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను. అయితే నేను పాత ఛానల్కి పెట్టిన టైం అనేది వేస్ట్ అని అనుకోవచ్చండి. ఆ ఛానల్లో నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా అస్సలు క్వాలిటీ లేవు, వీడియో క్వాలిటీ లేదు, ఆడియో క్వాలిటీ లేదు, మంచిగా థంబ్నెయిల్ సెట్ చేయడం కూడా తెలియదు అనమాట. అంటే అప్పుడు YouTube గురించి నాకు ఏమాత్రం తెలియదు. అందువల్ల అప్పట్లో చా వీడియోస్ అనేది అస్సలు క్లారిటీగా ఉండే కాదు కాబట్టి ఆ ఛానల్ అనేది గ్రోత్ అవ్వటం అస్సలు జరగలేదు. పైగా అప్పట్లో షార్ట్స్ కూడా లేవు. నేను ఆ ఛానల్ చేసినప్పుడు షార్ట్స్ కూడా లేవు. అందువల్ల ఆ ఛానల్ అనేది అస్సలు గ్రోత్ అవ్వలేదు. ఈ ఛానల్లో అయితే పర్వాలేదండి, ఇప్పటికీ కొంచెం బెటర్గా ఉంది ఛానల్. ఈ ఛానల్లో కూడా నేను ఇప్పటికీ బాగా సక్సెస్ వచ్చిందనేమి అనుకోవట్లేదండి. జస్ట్ ఫస్ట్ పేమెంట్ అయితే పడింది. నేను నా YouTube జర్నీలో నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, మీరు ఛానల్ స్టార్ట్ చేసే ముందే YouTube గురించి ఒక కొద్ది రోజులు బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేయండి. చక్కగా వీడియోస్ ఎలా షూట్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసిన వాటికి ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా ముందే మంచిగా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి ఛానల్ అయితే స్టార్ట్ చేస్తే మీకు ఫస్ట్ వీడియో నుంచి మంచిగా నీట్గా వీడియో తీయగలుగుతారు. దానికి మంచిగా ట్యాగ్స్ ఇవ్వటం, మంచిగా థంబ్నైల్ చేయటం, ఈ వర్క్ అన్నీ చేయటం వల్ల మీకు ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అలాగే ఫేస్ కనపడకుండా చేసిన వీడియోస్కి ఫేస్ కనిపించి చేసిన వీడియోస్కి తేడా ఉంటుంది. ఫేస్ కనిపించి చేసిన వీడియోస్ అయితే రీచ్ అనేది త్వరగా ఉంటుంది, రీచ్ అనేది బాగుంటుంది అనమాట, త్వరగా సక్సెస్ అవుతారు. అలాగే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. అలాగే నార్మల్ హౌస్ వైఫ్స్, నాలాంటి నార్మల్ హౌస్ వైఫ్స్ అసలు YouTube స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వగలరా అంటే తప్పకుండా సక్సెస్ అవుతారండి. కొద్దిగా యూనిక్నెస్ చూపించాలి. అంటే మీరు ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మీ వీడియో క్వాలిటీ అనేది బాగుండేలా చూసుకోండి, ఆడియో క్వాలిటీ బాగుండేలా చూసుకోండి. అంటే ఫస్ట్ వీడియో నుంచి మీరేమీ కెమెరాలు కొనకపోయినా పర్వాలేదు, మీరు వాడే ఫోన్ అనేది కొంచెం కెమెరా క్వాలిటీ బాగున్న ఫోన్ అయితే చాలు. ఆ వీడియో క్వాలిటీ బాగుండేలా చూసుకోండి, ఆడియో క్వాలిటీ బాగుండేలా చూసుకోండి. అలాగే కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయండి. అలాగే మీ వీడియోస్లో కొంచెం యూనిక్నెస్ చూపించండి, తప్పకుండా మీ ఛానల్ అయితే సక్సెస్ అవుతుంది. అలా అలాగే మీరు ఏ కేటగిరీలో వీడియోస్ చేయాలనుకుంటున్నారో దాని గురించి మీకు మంచి నాలెడ్జ్ ఉన్న కేటగిరీని, ఎందులో అయితే బాగా ప్రావీణ్యం ఉంది అనుకుంటారో ఆ కేటగిరీలో వీడియోస్ చేయండి. అప్పుడు మీరు వీడియోస్ మంచిగా చేయగలుగుతారు. మీ ఛానల్ అనేది గ్రోత్ అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఇదండి కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలని అనుకునే వాళ్ళకి నేను ఇవైతే చెప్తాను. మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఫస్ట్ వీడియో నుంచి కూడా వీడియో క్వాలిటీ, ఆడియో క్వాలిటీ బాగుండేలా చూసుకోండి. అలాగే కొద్దిగా యూనిక్నెస్ అనేది మీ ఛానల్లో చూపించండి, మీ ఛానల్ తప్పకుండా గ్రోత్ అవుతుంది. ఇక ఇప్పుడైతే నా ఫస్ట్ పేమెంట్ ఎంత పడింది అనేది చెప్తాను. ఇది నా YouTube ఛానల్ నుంచి వచ్చిన ఫస్ట్ పేమెంట్ అండి. నా YouTube శాలరీ ఎంత వచ్చింది అనే దానికంటే ముందు నేను YouTube నుంచి ఎంతో కొంత సంపాదించగలిగాను అనేది నా అనేది నాకు చాలా సంతోషకరమైన విషయం అండి.
నేను ఒక హౌస్ వైఫ్గా ఉంటున్నాను కాబట్టి నా పనంతా అయిపోయిన తర్వాత నాకున్న ఖాళీ టైంని యూజ్ చేసుకుని ఇలా వీడియో షూట్ చేసి YouTube videos upload చేసి YouTube నుంచి మనీ సంపాదించడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
అన్ని ఛానల్స్లో నుంచి మన ఛానల్ కూడా కొద్దిగా గుర్తింపు వచ్చి మన ఛానల్కి వచ్చిన వ్యూస్కి నాకు పేమెంట్ వచ్చింది అంటే నాకు సంతోషమేనండి. ఇది ఎంత వచ్చింది అనే దానికంటే కూడా నేను కూడా YouTube నుంచి సంపాదించగలిగాను అనేది నాకు చాలా సంతోషకరమైన విషయం అండి. ఎవరైనా ఖాళీగా ఉంటే YouTube చెయ్యాలి అనుకుంటే తప్పకుండా చెయ్యండి, తప్పకుండా సక్సెస్ అనేది వస్తుందన్నమాట. మరి నా YouTube payment ఎంత వచ్చింది అంటే YouTube payment డైరెక్ట్గా చెప్పకూడదు అంటారండి. నాకు కూడా కరెక్ట్గా తెలియదు, చెప్పొచ్చో చెప్పకూడదు అనేది కరెక్ట్గా తెలియదు. చెప్పొద్దు అనుకున్నప్పుడు మనకి ఎందుకంటే అంత రిస్క్, చెప్పకుండా ఉండటమే మంచిది. నాకు YouTube నుంచి ఎంత మనీ వచ్చిందంటే, ఈ ఇది వచ్చేసి ఏసీ రిమోట్ అండి. ఈ రిమోట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి. ఇలాంటి రిమోట్లు పదమూడు కొనుక్కోవచ్చు అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రిమోట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే ఇలాంటి రిమోట్లు పదమూడు కొనుక్కోవచ్చు. అంతా నా YouTube payment అయితే వచ్చిందండి. ఇది నేను ఎక్కువని చెప్పను, అలాగని తక్కువని చెప్పను. ఈ పేమెంట్ ఎంత అయినా సరే నేను అనేది సొంతగా సంపాదించాను అనేది నాకు సంతోషకరమైన విషయమేనండి. మరి ఇదండి నా YouTube journey. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.